తాతయ్య తాతయ్య నాకు ఒక చిన్న హెల్ప్ చెయ్యాలి తాతయ్య.
చెప్పురా మనవడా, నీకోసం ఏమైనా చేస్తా, ఏదైనా చేస్తా.
నువ్వు ఆ దేవుడిని నా కోసం ప్రార్థించాలి తాతయ్య.
దేవుణ్ణి ప్రార్థించాలా? ఆ, నీకు లక్ష కిండర్ జాయలు కావాలి కదా?
అది మరి
ఆ, చెప్పు, నీకు టన్ను టన్నులు ఐస్ క్రీమ్ కావాలా?
ఏమనంటే
ఒరే మనవడా, సాగదీయకుండా చెప్పరా.
క్రికెట్ ఆడే ధోనీని
ఆ, ఆ ధోనితో కలిసి క్రికెట్ ఆడాలరా?
ఈ దేశానికి ప్రైమ్ మినిస్టర్ని చెయ్యాలి తాతయ్య.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
ఈ దేశానికి ప్రైమ్ మినిస్టర్ని చెయ్యాలి తాతయ్య.
ఒరే మనవడా, dhoni పీఎం అవడం ఏంట్రా?
రేపొద్దున కల్లా ప్రైమ్ మినిస్టర్ dhoni అవ్వాలని.
రేపటికల్లా నాకు మెంటలెక్కిపోతుందిరా. విషయం చెప్పరా మనవడా.
మా ఎగ్జామ్ పేపర్లో ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ ఎవరు అని అడిగారు తాతయ్య.
అవునా? అయితే?
దానికి నేను నరేంద్ర మోడీ రాయకుండా మహేంద్ర సింగ్ dhoni రాశాను తాతయ్య. నువ్వు దేవుడికి ప్రార్థన చెయ్యి తాతయ్య, అప్పుడు నాకు ఫుల్ మార్క్స్ వస్తాయి తాతయ్య. క్లాస్ ఫస్ట్ నేనే వస్తాను తాతయ్య.
అయిపోయి.